దుత్తలూరు మండలం నందిపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామ సచివాలయం నందు ఆయన అయ్యన్నపల్లికి సంబంధించి భూ రీసర్వే సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యనపల్లి గ్రామ నివాసులు పాల్గొని వారి పొలాలకు సంబంధించిన సమస్యల్ని ఆర్జీల రూపంలో స్థానిక తహసీల్దార్ వై నాగరాజుకి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ వారు మాట్లాడుతూ భూ రీసర్వే సదస్సు కార్యక్రమాల ద్వారా భూమి కలిగిన ప్రతి రైతుకు వారి పొలాలకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా పరిష్కరించుకోవడం కోసం ప్రభుత్వం ఇదొక మంచి అవకాశం కల్పించిందని తెలియజేశారు. అలాగే ఈ నెల ఆరో తేదీ నుంచి మండలంలోని అన్ని పంచాయతీల్లో భూ రీసర్వే కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచి పొల్లకాయల హజరత్తమ్మ, రెడ్లదిన్నె సర్పంచ్ ఉండెల నాగమ్మ, ఎంపీటీసీ కోసిన పోగు ఎస్తేరమ్మ, అలాగే రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, రైతులు మరియు తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ చేయండి. ఓకేనా? సర్వీస్ చేసిన తర్వాత నువ్వు కాంటాక్ట్ నెంబర్. ఎవరు మీరు ఎంతమంది ఇచ్చారు వీళ్ళు? సుబ్బారావు ఎవరు? కాంటాక్ట్ నెంబర్ చెప్పు. ఆధార్ నెంబర్ ఎక్కడ? నీ ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకురా. జిరాక్స్ తీసుకురా. ఆధార్ ఎంక్లోజ్ చేయాలి. నీ ఆధార్ కార్డ్ జిరాక్స్. టైం పీరియడ్ అనేది దాన్ని కేటాయించి ఆ టైం పీరియడ్ లోపల సమస్యలు పరిష్కరించగలిగింది మనం మన లెవెల్లో పరిష్కరించుకోగలం. మన లెవెల్లో పరిష్కరించలేనిది మన ఉన్నతాధికారులకు, మన కలెక్టర్ గారికి, జేసీ గారికి, సీసీఎల్ గారికి పంపించి దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలో వారి ఎదురు నుంచి మన అనుమతి తీసుకున్న తర్వాత వాటిని పరిష్కరించడానికి అవకాశం ఉంది. కనుక ఈ గ్రామ సభ మొట్టమొదటిగా ముందుగా మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఒక సందేశాన్ని మీకు అందరికీ వినిపిస్తారు మన విఆర్ఓ. అందరూ జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీ భూమి మీ హక్కు. డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు.